గుంటూరు జిల్లా నూతన కలెక్టర్గా నాగలక్ష్మి సెల్వరాజన్ బుధవారం బాధ్యతలు చేపట్టారు. 2015 నుండి 2017 వరకు గుంటూరు నగర కమిషనర్గా విధులు నిర్వర్తించిన నాగలక్ష్మి కలెక్టర్ హోదాలో తిరిగి గుంటూరుకి వచ్చారు. అధికార లాంఛనాలతో బాధ్యతలు చేపట్టిన అనంతరం వేద పండితులు కలెక్టర్కి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం joint collector Rajakumari, GMC commissioner Chekuri కీర్తితో పాటు ఇతర అధికారులు మర్యాదపూర్వకంగా కలిసి కలెక్టర్కి శుభాకాంక్షలు తెలిపారు. చివరిగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం గుంటూరు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టానని, మున్సిపల్ కమిషనర్గా పనిచేసిన జిల్లాకి కలెక్టర్ స్థానంలో రావడం సంతోషంగా ఉందని అన్నారు. అధికారులు, ప్రజా ప్రతినిధులను కలుపుకొని జిల్లాని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తానని స్పష్టం చేశారు.
గంభీరావర్తనాభిస్తనభరణమిత శుభ్రవస్త్రోత్తరీయా యుక్త లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ ప్రసన్న భవ సర్వదా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
మేడం ఒకసారి చూడండి మేడం, మేడం మేడం ఒకసారి.
తన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప వెంకట ఏవ దైవతన్నః శ్రీ పరిపూర్ణానుగ్రహేణ రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు.
ఇవాళ గుంటూరు జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మనకి రాష్ట్ర ప్రభుత్వం ప్రయారిటీస్ మేరకు జిల్లాల్లో అన్ని పనులు కూడా ప్రగతిలో పెట్టడానికి, అభివృద్ధి బాటలో జిల్లాని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా అందరితో కలిసి ప్రజాప్రతినిధులైన, అధికారులైన, ఎన్జిఓస్, ప్రజలు, మీడియా మిత్రులు అందరితో కూడా కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. ఇదే కాకుండా మనకి ప్రజలకి కూడా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా, ఫిర్యాదులు ఉన్నా ఎప్పుడు కూడా మనకి ఆఫీషియల్ ఫోన్ ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ ఆఫీస్లో కూడా అందుబాటులో ఉంటానని తెలియజేయించున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ముందు పనిచేసిన జిల్లాలోనే మళ్ళీ కలెక్టర్గా పనిచేయడానికి అవకాశం వచ్చిన దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. సో ఇవాళ మీ అందరికీ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తీసుకుంటాను. Thank you. నేను ఆల్రెడీ చెప్పాను, మనకి నాకు ఇప్పుడు రాష్ట్రంలో మీరు అన్నట్టు గుంటూరు అనేది మనకు అమరావతి ఉంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ ప్రాంతము. సో ఈ అవకాశం నాకు ఇచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. అదే రకంగా ఈ పెద్ద బాధ్యత కాబట్టి రెస్పాన్సిబుల్గా చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా చేద్దామనే ఉద్దేశంతోనే వచ్చున్నాను. జిల్లాలో ఉన్న సమస్యలు కానీ, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, ఇష్యూస్ కానీ మనం ఇంకా తెలుసుకున్న తర్వాత ఆబ్వియస్లీ మనకి జిల్లా మనకి సిఆర్డిఏ సంబంధించిన యాక్టివిటీస్కి సెపరేట్గా ఎస్టాబ్లిష్మెంట్ ఉంది. సో జిల్లా నుంచి సిఆర్డిఏకి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం నుంచి అందిస్తాము. అదే రకంగా జిల్లాకి కావాల్సిన పనులు కూడా విడిగా కాన్సన్ట్రేట్ చేసి చేస్తాం.